Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 24, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని కువైట్కి సంబంధించినటువంటి అమీరీ కువైట్లో వివిధ నేరాల్లో శిక్షణ అనుభవిస్తున్నటువంటి ఖైదీలు ఎవరైతే ఉంటారో అలాంటి ఖైదీల్లో అర్హత కలిగినటువంటి సుమారుగా 781 మంది ఖైదీలకి క్షమాభిక్షను ప్రకటించింది. ఈ 781 మందిలో కువైట్కి సంబంధించిన పౌరులతో పాటు ప్రవాసీలు కూడా ఉన్నారు. సో వీరి యొక్క లబ్ధి ఎలా ఉంటుంది అనేసి అంటే వారికి శిక్షాకాలం నుంచి పూర్తిగా మినహాయింపు ఉండొచ్చు, లేదంటే శిక్షలో కొంత తగ్గింపు ఉండొచ్చు, లేదంటే దేశ బహిష్కరణ నుంచి మినహాయింపు ఉండొచ్చు. సో వీటిలో ఏదైనా సరే ఒకటి వాళ్ళకి కంపల్సరీగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద 781 మందికి కువైట్కి సంబంధించిన అమీరీ క్షమాభిక్షను ప్రకటించింది. కువైట్కి సంబంధించిన జాతీయ దినోత్సవం సందర్భంగా కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ ఏదైతే ఉందో ఆ ఎంబసీకి ఈ నెల 25 మరియు 26వ తారీఖులు అంటే రేపు ఎల్లుండు సెలవు దినాలుగా ప్రకటించారు. అయితే అత్యవసర సేవలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం కొనసాగుతాయని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే ఎంబసీలో ఏదైనా పనులు ఉంటే కనుక రేపు ఎల్లుండి మాత్రం వెళ్ళకండి, పోస్ట్పోన్ చేసుకోండి. వాటికి ఆ ఎంబసీకి అయితే కనుక హాలిడే ఉంటుంది. kuwait ఈ మధ్య కాలంలో ప్రతిదీ కూడా స్మార్ట్ అంటే డిజిటల్ రూపంలోకి తీసుకురావడం జరుగుతుంది. అంటే మొత్తం అంతా కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. సో మనం చూసుకున్నట్లయితే సివిల్ ఐడి కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్సులు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి మొబైల్ ఐడిలో వచ్చేస్తున్నాయి. ఇంకా అలాగే ఇతరత్ర సర్వీసులు కూడా మొత్తం అంతా ఆన్లైన్లో రావడం జరుగుతుంది. ఆఖరికి మనం వీసాలు కూడా ఈ వీసాలు ఇస్తున్నారు, PDF రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే తరహాలో మరొక కొత్త సర్వీస్ని కూడా తీసుకొచ్చారు. ఏదంటే స్మార్ట్ కమర్షియల్ లైసెన్సులు జారీ అనేటువంటిది ప్రారంభించారు. అంటే వాణిజ్యపరమైనటువంటి లైసెన్సులు ఏవైతే ఉంటాయో వాటిని స్మార్ట్ లైసెన్సుల కింద జారీ చేయడం జరుగుతుంది. గతంలో పేపర్లు ఇలాంటివి అయితే ఉండవు. సో ప్రస్తుతానికి ఏంటంటే రెస్టారెంట్లు మరియు రిటైల్ కౌంటర్స్ ఏవైతే ఉంటాయో వారికి మాత్రం ఇవి సప్లై అందించడం జరుగుతుంది. సో అది ఎలా పొందాలి ఏమిటి అనేసి అంటే ఆల్రెడీ లైసెన్స్ కలిగిన వాళ్ళు కానీ కొత్తగా తీసుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే Minister of Commerce and Industries ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత ఆ వెబ్సైట్ నుంచి వాళ్ళకి కొన్ని డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, ఆ డీటెయిల్స్ అందజేసిన తర్వాత వాళ్ళకి ఈ స్మార్ట్ లైసెన్స్ అయితే కనుక జారీ అవుతుంది. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి పేపర్ లైసెన్స్ ఏదైతే ఉందో దాని ప్లేస్లో ఈ స్మార్ట్ లైసెన్స్ అనేటువంటిది అమర్చాల్సి ఉంటుంది. దాంట్లో QR code అవన్నీ ఉంటాయి. సో దాన్ని డిస్ప్లే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఇవాళ నుంచి అది అందుబాటులో అయితే కనుక ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే గతంలో మనకి ఈ విధంగా ఈ లైసెన్స్ తీసుకొని రావాలంటే తప్పనిసరిగా మండూపే వెళ్ళాల్సి వచ్చేది, మండూపు వెళ్ళి తీసుకొని రావాల్సి వచ్చేది. అయితే ప్రస్తుతానికి ఆ మండూపు వ్యవస్థకి స్వస్తి చెప్తూ ఆన్లైన్లో వెబ్సైట్ ద్వారా ఆ సంస్థ కానీ లేదంటే ఎవరైతే ఉంటారో వాళ్ళు స్మార్ట్ లైసెన్స్ అనేటువంటిది ఆన్లైన్ ద్వారానే పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మొత్తం మీద ఏంటంటే ఈ సర్వీస్ వాళ్ళ నుంచి అందుబాటులోకి వచ్చింది. జూన్ 15 నుంచి మిగతా కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఈ సర్వీస్ అందుబాటులో తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మన సబ్స్క్రైబర్ ఒకరు గతంలో కువైట్లో ఉండి ప్రస్తుతానికి ఇండియాకి వెళ్ళిన తర్వాత గ్రానైట్స్ వ్యాపారం ఏదైనా ప్రారంభించారండి. తిరుపతి జిల్లా బాకరాపేట దగ్గరలో ఆయన ఈ షాప్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో మంచి సరసమైన ధరలకే అందిస్తామని చెప్పేసి అంటున్నారు. అలాగే అందించడమే కాకుండా వాటిని ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర అమర్చడం కూడా జరుగుతుంది. సో ఎవరైనా గ్రానైట్స్ వేయించుకోవాలనుకుంటే వాళ్ళు వేస్తారు తీసుకొచ్చి, సో ఇబ్బంది లేదు. సో ఆ పని కూడా చేసి పెట్టడం జరుగుతుంది వాళ్ళు. అలాగే మంచి ధరలకే అందిస్తున్నారు. అందులో మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా సరే ఈ గ్రానైట్స్ కానీ మార్బల్స్ కానీ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన సర్వీస్ మీరు పొందొచ్చు. కువైట్లో రేపటి నుంచి 5 రోజులు సెలవు దినాలుగా ఉండబోతున్నాయి ప్రభుత్వ రంగ సంస్థలకి. రేపు ఎల్లుండు అనగా 25, 26 తారీఖుల్లో kuwait నేషనల్ డే మరియు లిబరేషన్ డే సందర్భంగా సెలవు ఉంటుంది. అలాగే శుక్రవారం, శనివారం ఎలాగో సెలవు. అయితే మధ్యలో గురువారం రోజు 2 హాలిడేస్కి మధ్యలో వర్కింగ్ డే వచ్చింది కాబట్టి దాన్ని కూడా సెలవుగా ప్రకటించారు. సో మొత్తం ఏంటంటే 25, 26, 27, 28 మరియు 1వ తారీఖు. సో వరుసగా 5 రోజులు అయితే సెలవులు ఉంటాయి. మళ్ళీ తిరిగి మనకి ఆఫీసులన్నీ కూడా 2వ తారీఖు నుంచి అందుబాటులో ఉంటాయి. అయితే మనకి ఈ నెల ఆఖరణ శుక్రవారం రోజున అంటే 28వ తారీఖున నెలవంక కోసం అయితే కనుక నెలవంక వీక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూడడం జరుగుతుంది. సో మీలో కూడా ఎవరైనా సరే నెలవంక కనుక చూసినట్లయితే కనుక సమాచారం ఇవ్వండి అని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే 1వ తారీఖు నుంచి రంజాన్ మాసం ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తారు కదా. అయితే మనకి నెలవంక కనిపించే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది రంజాన్ ఏ రోజు నుంచి ప్రారంభమవుతుంది రంజాన్ మాసం అనేటువంటిది. సో శుక్రవారం కనిపిస్తే శుక్రవారమే ప్రారంభమవచ్చు, శనివారం కనిపిస్తే శనివారం నుంచి ప్రారంభమవుతుంది. సో ఏ రోజు కనిపిస్తే ఆ రోజు నుంచి. సో మొత్తం ఏంటంటే నెలాఖరులో కానీ 1వ తారీఖు కానీ ఉంటుంది, మ్యాక్సిమం అప్పుడే ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద చూడాలి, ఈ నెలవంక వీక్షక కమిటీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శుక్రవారం రోజు అయితే కనుక దాన్ని వీక్షించడానికి ట్రై చేస్తున్నారు. సో ఇంకా వాళ్ళే కాకుండా ఎవరైనా సాధారణ ప్రజలు కూడా సరే గమనించినట్లయితే నెలవంకని సమాచారం ఇవ్వండి అని చెప్పేసి కోరుతున్నారు. కువైట్లో జాతీయ దినోత్సవం సందర్భంగా కువైట్లో వెహికల్స్ డెకరేట్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఒక హెచ్చరిక చేసింది. సో వెహికల్ని డెకరేట్ చేసుకోవడం తప్పు కాదు, కాకపోతే ఆ వెహికల్ని ఈ విధంగా చేసుకోకూడదని చెప్తున్నారు. అందులో ముఖ్యంగా మీకు డిస్ప్లే అయితే కనుక ఫోటోలు చూపిస్తున్నాను. సో ఆ వెహికల్కి మొత్తం కూడా స్టిక్కరింగ్ అనేటువంటి చేసేస్తుంటారు. జాతీయ జెండా ఏదైతే ఉంటుందో కువైట్కి సంబంధించిన జెండా, సో దాన్ని కవర్ చేస్తూ మొత్తం కవర్ చేయడం జరుగుతుంది వెహికల్ని. సో ఆ విధంగా చేయకూడదని చెప్పేసి అంటున్నారు. అలాగే వెహికల్కి ముందు వైపు గ్లాస్ పైన ఇలాంటి చోట కూడా స్టిక్కరింగ్ అనేటువంటి చేయకూడదని చెప్పేసి అంటున్నారు. అలాగే బ్యాక్ సైడ్ కూడా చేయకూడదని చెప్పేసి అంటున్నారు.
దీంతో పాటుగా వెహికల్ యొక్క నెంబర్ ప్లేట్ కనిపించకుండా కొంతమంది స్టిక్కరింగ్ అయితే కనుక చేయించడం జరుగుతుంది. సో ఆ విధంగా కూడా చేయకూడదని చెప్పేసి కొన్ని కండిషన్స్ అయితే కనుక పెట్టారు. ఆ కండిషన్స్ లోబడి మాత్రమే వాళ్ళు డెకరేట్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతే తప్ప జాతీయ జెండాని అలాగే కొంతమంది ఏం చేస్తుంటారంటే బ్యాక్ సైడ్ ఒక కర్ర లాంటిది కట్టేసి పెద్దది జాతీయ జెండాని హ్యాంగ్ చేస్తుంటారు. సో ఆ విధంగా కూడా చేయకూడదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కొన్ని ఈ విధంగా కండిషన్స్ అయితే కనుక తీసుకొచ్చారు. గతంలో అయితే కనుక వీటికి రిస్ట్రిక్షన్స్ లేవు, కానీ ఈ సంవత్సరం నుంచి మాత్రం ఇలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, కైరాన్ ప్రాంతంలో ఉన్నటువంటి kuwait వాళ్ళకి సంబంధించిన ఒక గెస్ట్ హౌస్లో పనిచేయడానికి ఒక హారీస్ కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే ఆల్రెడీ kuwaitలో ఉంటూ పాత వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్తున్నారు. కావాలంటే అకామగాడు మార్చుకుంటారంట, అలాగే మంచి జీతం ఇస్తారు, రూమ్ కూడా ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే దీనికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ విఘ్నశ్రీ అనేటువంటి పాప పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 85 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్లుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 410 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
మన తిరుపతిలో జస్ట్ 20 రూపీస్ కి ఐబ్రో థ్రెడింగ్ చేస్తున్నారు. సూపర్ ఆఫర్ కదా. అంతేకాదు, any hair cut just 299 కి. ఇక్కడ కోర్స్ చేసిన వాళ్ళకి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ఆఫ్టర్ కోర్స్ ఈ సర్టిఫికేట్ తో పార్లర్ కూడా రన్ చేసుకోవచ్చు. బ్యూటీ థెరపీ కోర్స్ కూడా బేసిక్ టు అడ్వాన్స్డ్ వరకు నేర్పిస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్ స్టూడెంట్స్ కి ఫుడ్ అండ్ అకామిడేషన్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. Makeup and permanent makeup course వాళ్ళకి ప్రాక్టీస్ కిట్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఎవరైతే చెన్నై, హైదరాబాద్ అలా వెళ్ళి జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఇప్పుడు మన తిరుపతిలోనే one and only beauty academy open చేశారు. ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. And facial detan combo 999 కి ఇస్తున్నారు. Nail extension with any design 1499 కి. మన తిరుపతిలో ఎక్కడా లేని పర్మనెంట్ ఐబ్రోస్ చేస్తారు. Permanent hair straightening 4999 కి. And contact details and location details description లో ఇస్తున్నా, చెక్ చేయండి.